ఆ ప్రదేశాలకు మనం వెళ్ళినప్పుడు దాని ద్వారా వచ్చే నష్టం ఎంత అంత కాదు. ఆ ప్రదేశ ప్రభావం అనేది మన మీద పడుతుంది. దాని యొక్క నష్టం అనేది చాలా జరుగుతూ ఉంది. కీర్తనకారుడు అంటున్నాడు, అపహాసులు కూర్చునే చోట కూర్చుండొద్దు, దుష్టుల మార్గంలో నడవద్దు, పాపులు ఉండే చోట నిలబడొద్దు. ఎందుకని చెప్తున్నాడు కీర్తనకారుడు? మొదటి కీర్తనలో మాట్లాడుతున్న మాట, మన ఆత్మీయ స్థితి బాగుండాలి అంటే, మన దేవునితో సంబంధం సమాధానం మనం కలిగి ఉండాలంటే, మనం ఎలా ఉండాలంటే చాలా విషయాల్లో నమ్మకంగా ఉండాలి. చాలా విషయాల్లో మనం ఎక్కడ ఉంటున్నామో, ఏ ప్రదేశాల్లో ఉంటున్నామో, ఆ చేసే పని అది కరెక్టా కాదా అని చెప్పేసి కంపల్సరిగా మనం చూసుకోవాలి. మన వస్త్రధారణే కానీ, మన వేషధారణే కానీ, మన పద్ధతే కానీ అన్నీ కూడా దేవునికి ఇష్టంగా మనం ఉండాలి. ప్రభువు మెచ్చుకునే అలంకారాలతోనే మనం ఉండాలి. ఈ దీనా వెళ్ళింది ఆ ప్రదేశంలో, ఆ దుష్టుని కంట్లోనే పడింది. వచ్చాడు, వాడు చెరిపాడు. ఇప్పుడు అన్నలు వచ్చి అంటున్నారు కదా, అది ఆ ఊరందరికీ కూడా కష్టాన్ని తీసుకొని వచ్చింది. ఆ ప్రదేశం ఆ జనులందరికీ కూడా బాధని తీసుకొని వచ్చింది. ఆ ప్రాంతం వాళ్ళందరికీ కూడా, యాకోబు యొక్క సంతానం ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఈ విషయం, ఈ పిల్లలైనా బాగుండాలని కోరుకుంటాం కానీ చెడిపోవాలని కోరుకుంటామా? చెడిపోవాలని కోరుకునే ఎవరు ఉంటారా? పిల్లలు పాడైపోవాలని కోరుకున్న వాళ్ళు ఎవరు ఉంటారా? బాగుండాలి, అన్ని విషయాలు వర్ధిల్లాలి, ఆత్మీయంగా ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. అలాగే ఈ పిల్ల చెరపబడినప్పుడు ఆ బాధ వారు తట్టుకోలేకుండా ఉంటుండగా వాళ్ళు షెకెము వాళ్ళు వచ్చి యాకోబుతో చెప్తున్నారు, యాకోబుతో అంటున్నారు, మీరు మా పిల్లల్ని పెళ్లి చేసుకోండి, మేము మీ పిల్లల్ని పెళ్లి చేసుకుంటాం. మీ కుమార్తె అయిన దీనాని నా కుమారుడైన షెకెము అడుగుతా ఉన్నాడు, ఆయనకిచ్చి పెళ్లి చేయండి అని చెప్పి అంటున్నాడు. అంటే దేవుడు చెప్తున్నాడు కదా, ఆదికాండం ఐదో ఆరో అధ్యాయం మొదటి వచనంలోనే ఉంది, నరుల కుమార్తెలు నరి కుమార్ నరుల కుమార్తెలను చూసి దేవుని కుమారులు వివాహం ఆడారంట. అలాగే దేవుని కుమారులు నరుల కుమార్తెను చేసుకున్నారు, నరుల కుమారులు దేవుని కుమార్తెలని వివాహం చేసుకున్నారు. దేవుని కుమారులు అంటే దేవునికి ప్రార్థన చేసేవారు, దేవుని భయభక్తులు కలిగిన వారు. నరుల కుమార్తెలు అంటే లోకానుసారులు, లోకం మీదే వాళ్ళ ఆశ కలిగి ఉన్నవారు, లోకము కోసమే వారు బ్రతికేవారు. దేవుని భయభక్తులు వాళ్ళకి ఉండవు. చేస్తారు, మంచి పనులు కొన్ని చేస్తారు, చేయరని నేను అంటలేదు. కానీ ఆ చేసిందంతా కూడా చేసిందంతా కూడా నిష్ప్రయోజనమైన పనే వారు చేసే సందర్భాలు ఎన్నో కనబడేవి.
అయితే దేవుని యందు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటామో మన సాక్ష్యాన్ని కాపాడుకుంటాం, మన జీవితాన్ని కాపాడుకుంటాం. వీళ్ళు భయభక్తులు కలిగి లేరు. అయినప్పటికీ కూడా యాకోబు ద్వారా ఆ వచ్చిన ఆ కష్టం గురించి దేవుడు మాట్లాడుతూ మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అక్కడ జరిగిన ఆ పరిస్థితి అంతా కూడా దేవుడు మనకి వివరిస్తున్నాడు. ఎందుకనంటే ముందు కాలంలో మనం కూడా తప్పిపోకుండా, మనం కూడా ఎక్కడా తప్పు చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండేలాగా వాళ్ళు చేసిన పొరపాటుకి, వాళ్ళు చేసిన తప్పుకి మనం చూసి నేర్చుకొని ఆ ప్రకారంగా ఉండడానికి దేవుడు మన మీద జాలి, దయ, కృప చూపిస్తూ మనకి బోధిస్తూ ఉన్నాడు. వాళ్ళు అంటున్నారు, మన మధ్య వాళ్ళు ఉంటారు, వ్యాపారం వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళ దృష్టి అంతా కూడా వ్యాపారం చేసే మనసు మీద, వాళ్ళ దృష్టి అంతా కూడా ఆస్తుల ఐశ్వర్యాలు సంపాదించుకునే దాని మీద, వాటి మీదే ఉంటుంది. వాళ్ళు అదే అంటున్నారు వచ్చి, షెకెంలో ఉన్న జనులు వచ్చి అంటున్నారు, ఆత్మీయ ఐశ్వర్యం పొందుకుందామని కానీ, దేవునితో సంబంధాన్ని కొనసాగిద్దామని కానీ, ప్రార్థనలో దేవునితో మనం సంబంధం కలిగి ఉంటాము అని చెప్పి కానీ వాళ్ళు అనటం లేదు. వారి దేవుడు గొప్ప దేవుడు అని కూడా వారు అనడం లేదు. చూడు, ఒకసారి మనం చూసినప్పుడు యెహోషువ గ్రంథంలో మనం చూస్తే వేశ్య అయిన ఆ రాహాబు స్త్రీ, ఆమె దేవునికి భయపడింది. దేవుని ప్రజలతో మీ దేవుడు గొప్పవాడు అని చెప్పి రాహాబు చెబుతూ, మా దేశం పాడైపోయింది, మా దేశం మీద కంపల్సరిగా కీడు తీసుకుని వస్తాడు అని చెప్పేసి, ఆ మీ దేవుడు కంపల్సరిగా మా జనులందరికీ కూడా, ఆ మా జనులందరి మీద విజయాన్ని ఆయన పొందుతాడు, మీరు కంపల్సరిగా మా దేశాన్ని స్వతంత్రించుకుంటారు, అయితే యుద్ధానికి వచ్చినప్పుడు నన్ను నా కుటుంబాన్ని మీరు కాపాడండి అని చెప్పి రాహాబు ఆ యెహోషువ పంపించిన ఆ జనుల మధ్యలో వాళ్ళ దగ్గర చెబుతూ ఉంది. దేవుడంటే భయం ఆమెకుంది, దేవునితో కలవాలి అనే ఆశ ఆమెకుంది. కానీ ఈ షెకెము దగ్గరికి వచ్చినప్పుడు మనం అది చూడలేము. వీళ్ళ ఆశ, వీళ్ళ ఆలోచన అంతా కూడా యాకోబు దగ్గర ఆస్తి కానీ, యాకోబు దగ్గర ఐశ్వర్యం కానీ దాన్ని మనలో కలుపుకుందాము, మన దగ్గర దాన్ని పెట్టుకుందామని చెప్పేసి ఆ జనులందరూ కూడా వాళ్ళు అదే చెప్తున్నారు. వాళ్ళు మన మధ్యలో ఉంటారు, వ్యాపారం చేసుకుంటారు. ఈ ఆశ ఈ ఆలోచన కలిగి ఉన్నారే కానీ, ఈ ఆశ ఈ ఆలోచన కలిగి ఉన్నారు కానీ ఎక్కడ కూడా దేవునితో మనం సంబంధం కలిగి ఉంటామో, దేవుని భయభక్తులు వాళ్ళ దగ్గర చూసి మనం నేర్చుకుంటామో అనే ఆలోచన వాళ్ళకి లేదు. ఇక్కడ కూడా యాకోబు దగ్గర సంతానమైన దీనా కూడా అదే స్థితిలోనే వాళ్ళ మధ్యలోకి వెళ్ళింది. ఎందుకంటే యాకోబు చేసిన పొరపాటు కూడా అలాగే ఉంది. ఆనాడు లోతు చేసినట్టే ఈరోజు యాకోబు కూడా చేశాడు. దేవుడు చెప్పాడు తడువు చేయకుండా తన తండ్రి ఇంటికి వెళ్ళాలి, కానీ తండ్రి ఇంటికి తడువు చేయకుండా వెళ్లకుండా ఈ షెకెంలో కొంతకాలం నిలిచాడు. దాని ద్వారా నష్టం అనేది జరిగింది. లోతు అబ్రహాముతో నడిచాడు. అబ్రహాముతో దేనికి నడిచాడు? దేవుడు చూపించే దేశానికి వెళ్ళడానికే అబ్రహాముతో పాటు ప్రయాణం అయ్యాడు. అబ్రహాంతో ప్రయాణం అయ్యింది దేవుడు చూపించే దేశం. దేవుడు చూపించే దేశం కనాను దేశం. కానీ లోతు ఎక్కడ ప్రయాణం అయ్యాడంటే వెళ్ళి సొదొమ సొదొమ గొమొర్రా ప్రదేశాన్ని చూసి అక్కడికి వెళ్ళి స్థిరపడ్డాడు. దాని ద్వారా ఆ పిల్లలకి నష్టాన్ని తీసుకొచ్చాడు.
మనం మన జీవన ప్రయాణంలో అంతిమముగా కోరుకోవాల్సింది గురి యొద్దకే మన ప్రయాణం. ఎవరి దగ్గర అంటే ప్రభువైన యేసు క్రీస్తుతో మనం ఉండడానికి, ఆయన రాకడ వచ్చినప్పుడు ఆయనతో పాటు మనం ఎత్తబడే గుంపులో మనం ఉండడానికి, లేదా ఈరోజు మరణించినా తిరిగి వచ్చినప్పుడు ఆయన మొదటిగా మృతుల్ని లేపుతానని చెప్పి ఆయన చెప్తున్నాడు కాబట్టి ఆ రోజు మనం సాక్ష్యం కలిగి ఉండడానికి మన భక్తి జీవితాన్ని మనం కాపాడుకోవాలి. కానీ మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకోవాలి. కానీ ఈ లోకంలో ఉండే వ్యర్థమైన వాటి కోసం మనం ప్రయాసపడే ప్రయాసం అనేది ఉండడం అది మంచిది కాదు. ఇక్కడ వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళ అన్నలు కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళు వస్తారు కదా, సున్నతి పొందినప్పుడు వారిని సంహరిద్దామని లోపల కుట్టినమైన ఆలోచన కలిగి, కుట్రతో కూడిన ఆలోచన కలిగి వీళ్ళు యాకోబు యొక్క కుమారులు షిమ్యోను లేవి వాళ్ళు వాళ్ళు సున్నతి పొందడానికి సున్నతి పొంది ఆ బాధలో ఉంటూ ఉండగా వాళ్ళందరినీ కూడా ఏకతాటిన సంహరించారు. అయితే సున్నతి పొందుతాను అని అనుకున్నది వాళ్ళు దేనికోసం అంటే వీళ్ళ ఆస్తిని వీళ్ళ ఆస్తి కోసం ఆశపడి వీళ్ళతో సంబంధాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. చాలామంది వివాహం కోసం బాప్తిసం పొందుతారు, వివాహం చేసుకోవడం కోసం బాప్తిసం పొందుతారు. అలాంటి వాళ్ళు నేను చూసా. వివాహం జరిగిన తర్వాత మరలా వాళ్ళు లోక విధంగానే ఉంటారు. లోకములో వాళ్ళ ఆస్తి ఐశ్వర్యాల కోసం వాళ్ళు ప్రయాసం చేస్తూ ఉంటారు. వివాహం చేసుకు వివాహం కోసం చేసుకునే ఆ బాప్తిసంలో కూడా మోసమే ఉంటుంది. ఇదిగో హమోరు కుమారులు షెకెము వాళ్ళు చేసినట్టుగానే వాళ్ళ జీవితంలో ఉంటుంది. వివాహం కోసం కాదు, పెళ్లి కోసం కాదు, లోకంలో వచ్చే ఆస్తి ఐశ్వర్యాల కోసం పొందే బాప్తిసం వల్ల ఉపయోగం ఏముండదు. దేవుని ఎరిగి మారు మనసు పొంది వీళ్ళు తప్పు చేశారు, పాపం చేశారు, దాని దాని గురించిన పశ్చాత్తాపం అనేది లేదు. కానీ ప్రేమిస్తున్నాడు, లేవే దీనాన్ని ప్రేమిస్తున్నాడు, సౌందర్యాన్ని చూస్తున్నాడు. మన కన్ను చెడుదైతే మన దేహం అంతా కూడా చెడిపోతుంది, మన ఆలోచన అంతా కూడా చెడిపోతుంది, మన ఉద్దేశాలన్నీ కూడా చెడిపోతాయి. నల్ల కుమార్తెలు దేవుని కుమార్తెతో వివాహం జరిగించడం అనేది దేవుడు ఆ రోజు కూడా అంగీకరించలేదు. ఆ తర్వాతే జలప్రలయానికి దేవుడు అనుమతిచ్చాడు. ఈరోజు కూడా అదే విషయాన్ని దేవుడు ఇక్కడ కూడా జరిగిస్తున్న ఈ పరిస్థితుల్లో మనం చూడగలుగుతాం, మనం గ్రహించగలుగుతాం. ఆ గ్రహించినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, మన సాంగత్యం ఎవరితో ఉంది, మన సహవాసం ఎవరితో ఉంది. పరిశుద్ధుల సహవాసము మనకి ఆత్మీయ ఐశ్వర్యాన్ని కలుగజేస్తుంది.
దేవునితో సహవాసము క్రీస్తు నడవడానికి మనకి సహాయం చేస్తుంది. దేవునితో సహవాసం చేయకుండా లోకంతో సహవాసం చేస్తే నువ్వు ఏ జనుల మధ్య ఉన్నావో ఆ జనుల యొక్క ప్రభావం అనేది నీ మీద పడకుండా ఉండదు. ఆ ప్రభావం ద్వారా నువ్వు నష్టం కలగకుండా నీకు ఉండదు, కష్టాలు రాకుండా ఉండవు. షెకెములో ఈయన ఉన్నాడు, ఆ ప్రదేశంలో ఉన్నాడు, ఆ ప్రదేశం యొక్క ప్రభావం అనేది పడింది. ఆ పిల్లలు వెళ్ళి వాళ్ళని సంహరించారు, దోచుకొని వచ్చేసారు. ఇప్పుడు లాస్ట్లోకి వచ్చేటప్పటికి భయపడుతూ ఉన్నాడు, అయ్యో మీరెంత ఘాతకానికి వడికట్టారే, వాళ్ళు వచ్చి వాళ్ళు చంపేస్తే మరలా భయమే, మరలా భయమే. దేవుడు చెప్పిన పని మనం చేసామనుకో భయపడవలసిన బాధ ఉండదు. దేవుడు చెప్పినట్లుగా మనం జీవించామనుకో ఎప్పుడు కూడా నిర్భయముగానే మనం ఉండగలుగుతాం, ధైర్యంతో మనం ఉండగలుగుతాం. దేవుడు చెప్పినట్లుగా మనం ఉండలేదనుకో మన కష్టాలు నష్టాలు ఏనాటికైనా తప్పు. దేవుని మాట విని దేవుని మాట ప్రకారం మనం జీవించినట్లయితే మన ఆత్మీయ ఐశ్వర్యాన్ని మనం పొందుకోగలుగుతాం. దేవుడు ఎప్పుడు కూడా మనకు తోడుగానే ఉంటాడు. దేవుడు ఎప్పుడు కూడా మనం అండగానే ఉంటాడు. దేవుడు ఎప్పుడు కూడా మనకి కొండలా కొట్టలాగానే ఆయన మనకు ఉంటాడు. ఆయన తోడు మనకి కావాలంటే ఆయన చెప్పిన మాట వినాలి. మాట వినుట శ్రేష్టం బలులు అర్పించుట కంటే. ఆ మాట వినకుండా మనం ఎన్ని చేసినా అది వ్యర్థం, దాని ద్వారా వచ్చేది నష్టం, మనం భరించాల్సిందే. దేవుడు చెప్పిన మాట ప్రకారం కనుక మనం చేస్తే, దేవుడు చెప్పినట్టుగా మనం చేస్తే అన్ని విషయాలు కూడా మనం వర్ధిల్లుతాం. మనం ఎంతైనా మానవులం. ఆ ప్రకారంగా మనం చేసినట్లయితే యాకోబు లేవియాన్ని లేవే లేయాన్ని ప్రేమించి ఉంటే, లేయా కుమార్తెలకు కుమారులు కూడా భయభక్తులతో వారిని పెంచి ఉంటే అది ఎంతో బాగుండేదేమో అనుకుంటా నేను. చూడు, ముందు అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే మొదట చూడు ఒకసారి చూద్దాం. ముప్పై రెండో ముప్పై మూడో అధ్యాయము ముప్పై మూడో అధ్యాయము రెండో వచనంలో, అప్పుడు తన పిల్లలను లేయా రాహేలుకును ఇద్దరు దాసీలకును పంచి అప్పగించెను. అతడు ముందర దాసీలను వారి పిల్లలను, వారి వెనక లేయాను ఆమె పిల్లలను, ఆ వెనుక రాహేలును యోసేపును ఉంచి. హల్లెలూయా. మొదట దాసీ పిల్లల్ని, దాసీలను, దాసీ పిల్లల్ని, ఆ తర్వాత లేయాను ఆమె పిల్లల్ని, ఆ తర్వాత రాహేలును యోసేపును. తను ప్రేమించాడు, రాహేలును మాత్రమే ప్రేమించాడు, రాహేలుతో మాత్రమే. నిజంగా యోసేపు భయ భయభక్తులతో ఉన్నాడంటే యాకోబు ప్రేమ వల్లే అనుకుంటా. అదే ప్రేమ వారి మీద కూడా చూపించుంటే బాగుండేదేమో. వాళ్ళు కూడా ఈయన మీద ఈయన యందు భయభక్తులు కలిగి చూడు, దేవుడు చెప్తున్నాడు కదా, బహుభార్యాతత్వం అనేది మంచిది కాదు. దేవుడు ఆదాముకిచ్చింది ఒక భార్యనే, అవ్వకిచ్చింది ఒక భర్తనే. అయితే యాకోబు కావాలని అడగలేదు, యాకోబు కావాలని చేసుకోలేదు. లాబాను మోసం చేశాడు, ఆ మోసంలో అయినా పడిపోయాడు. ఆ తల్లిదండ్రులు చేసిన ఒక చిన్న పనులు, మనం చేసే పనులు పిల్లల మీద ఎన్ని ప్రభావాలు చూపిస్తాయో, ఎంత దారి తప్పి వాళ్ళు నడిపిస్తాయో మనం చాలా క్లియర్గా ఈ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. దేవుడు అన్నీ కూడా చాలా చక్కగా మనకి రాయించి మన కుటుంబం ఎలా కట్టబడాలో, మన కుటుంబంలో ఎలా ఉండాలో దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. మన కుటుంబం ఎంత ఆత్మీయంగా ఉంటే, దేవునితో ఎంత సహవాసం కలిగి ఉంటే, అందుకే వాక్యమాన దేవుడు వాక్యాన్ని హత్తుకొని ఉంటే, వాక్యాన్ని మన హృదయంలో నింపుకొని ఉంటే మన జీవితంలో ఆశీర్వాదాన్ని మనం ఎక్కువగా పొందుకోగలుగుతాం. మన దేవుడు ఎప్పుడు కూడా సరిచేస్తుంటాడు, సరిదిద్దుతూ ఉంటాడు. మనం ఎక్కడ ఉండాలో, ఎక్కడ ఉండకూడదో, ఏమి చేయాలో, ఏమి చేయకూడదో అన్నీ కూడా దేవుడు మనకి నేర్పిస్తూనే ఉంటాడు. అంత గొప్ప దేవుని సన్నిధిలో మనం ఉన్నామంటే మన ఆత్మీయ ఐశ్వర్యాన్ని పొందుకొని ఆత్మలో మనం వర్ధిల్లుతూ ప్రతి విషయంలో కూడా చక్కగా మనం ఉన్నట్లయితే దేవుడు మనకు తోడే ఉండి మనల్ని నడిపిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కృప మనకి తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధమైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవముగల మా యేసయ్య జీవాధిపతి, అయా సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడా, మీకు వందనాలు. జీవము గల మా తండ్రి జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభువా. మా యేసయ్య, మా తండ్రి, మా దేవ, మీకు వందనాలు చేస్తున్నాం. మీరు మహిమ పొందండి ప్రభువా. అయా తండ్రి యేసయ్య, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో పాదాల చెంతకొచ్చాం ప్రభువా. యాకోబు తీసుకున్న ఆ నిర్ణయం ద్వారా నాయన, అయా దీనా ప్రభువా, ఆ ప్రదేశంలో ఉండి నాయన ప్రభువా, నీ పిల్లల్ని ఎలా పెంచుతున్నామో, ఎక్కడ ఉంచుతున్నామో అనేది చాలా ప్రధానమైన. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది చాలా ప్రధానము తండ్రి. మీకు స్తోత్రం నాయన. ఈ మాటలు చక్కగా నాయన అయా వారి వారి జీవితాల్లో ప్రభువా వారిని మాకు చూపిస్తుండగా, వారి యొక్క నాయన స్థితిగతులు మాకు చూపిస్తుండగా ప్రభువా, వారు చేస్తున్న పనులన్నీ కూడా నాయన మీకు ఆయాసం కలిగేలాగా ఉంటుండగా నాయన అవి ఇంకెవ్వరు చేయకుండా మాకు బోధిస్తూ, మాకు నేర్పిస్తూ మేము ఎలా ఉండాలో నాయన మా మీద కృప చూపిస్తున్నది మీకు వందనాలు తెలుస్తున్నాం. మీరే మహిమ పొందండి. వాక్యము ద్వారా నాయన మేము నేర్చుకుని మా కుటుంబాలు కట్టుకోవడానికి మీ సన్నిధిలో నమ్మకంగా ప్రభువా మీ మాటలు విని అయా మీ బోధలో వర్ధిల్లడానికి మీ సహాయం మాకు దయచేయమని, సన్ని తోడుగా ఉంచి నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మికమైన సహవాసం సదాకాలం ఎల్లప్పుడూ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.